ఎవరో అడిగారండి, కరెంట్ షాక్లు ఇస్తే మెమరీ తగ్గుతుందా, కరెంట్ షాక్లు ఇస్తే ప్రమాదకరమా, పలానా డాక్టర్ కరెంట్ షాక్లు ఇస్తానన్నారు, వద్దా లేదా, పలానా హాస్పిటల్లో జాయిన్ చేసేసామండి, మీరు హాస్పిటల్లో పేషెంట్ తోటి కొంచెం మాట్లాడండి, కరెంట్ షాక్లు అక్కర్లేదని చెప్పండి, మానేస్తారు. ఇవన్నీ గైడెన్స్లు మేము ఇవ్వకూడదండి. మీకు సైకాట్రిస్ట్ ఎవరు ట్రీట్మెంట్ ఇస్తున్నారో వాళ్ళు ఏ గైడెన్స్ తీసుకుంటే ఆ గైడెన్స్ని మీరు పాటించాలంతే. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇంకో డాక్టర్కి కన్సల్ట్ చేసి ఈ పేషెంట్ హాస్పిటల్ బెడ్ ఉన్న పేషెంట్ ఇది చేశారంటే డాక్టర్కి డాక్టర్ మధ్య గొడవ పెట్టినట్టు. కరెంట్ షాక్లు ఇస్తే ఎవరికి మెమరీ తగ్గదండి. తగ్గిందనే ప్రచారం వల్ల తగ్గినట్టు ఫీలింగ్ వస్తుంది. టెంపరీగా టూ డేస్ పాటు కొంచెం డల్గాను మరొకటిగాను ఉండొచ్చు. కరెంట్ షాక్ అనేది ప్రమాదకరం కాదు. ఈసీటీలు ఎప్పుడు ఇస్తారంటే బైపాలర్ డిజార్డర్లో ఉన్నప్పుడు, అది కంట్రోల్ కానప్పుడు, మందులు బాగా వాడినా సరే కంట్రోల్ కానప్పుడు, స్కిజోఫ్రెనియా లాంటి వాటిల్లో మందులు వాడుతున్నా సరే కొన్ని పరిస్థితుల్లో అది కంట్రోల్ కానప్పుడు, అండ్ ఆల్సో డిప్రెషన్ సివియర్గా ఉండి ఎండోజెనస్ డిప్రెషన్ లాంటివి, సూసైడల్ టెండెన్సీ చాలా సివియర్గా ఉండి చాలా క్రానిక్గా ఉండి చా ఎన్ని మందులు వాడినా సరే దానికి సరైన రిజల్ట్ రానప్పుడు ఈసీటీలు ఇస్తారు. ఈ మూడు సందర్భాల్లోనే ఈసీటీలు ఇస్తారు. ఈసీటీల వల్ల వచ్చే లాభం కంటే ఈసీటీ వల్ల వచ్చే నష్టాలు ప్రచారం చాలా ఎక్కువ ఉందండి. ప్లాసిబో ఎఫెక్ట్, నోసిబో ఎఫెక్ట్ అని రెండు ఉంటాయి. ప్లాసిబో ఎఫెక్ట్ అంటే ఒక మంచి జరుగుతుందని చెప్పేసి బూడిద ఇచ్చినా సరే మందుగా మారుతుంది, చాలా అద్భుతాలు జరుగుతాయండి. నోసిబో ఎఫెక్ట్ అంటే లేనిది ఊహించుకొని ఇది చేస్తే అలా జరుగుతుంది, కోవిడ్ టీకా పెంచుకుంటే పోతారట, ఇలా జరిగితే ఇది అవుతుంది, ఇంకేదైనా సమస్యలు వస్తాయి, ఇంకేదైనా ప్రాబ్లం వస్తుందని చెప్పేసి రిజల్ట్ను కూడా నెగిటివ్ చేసేసే పద్ధతి నోసిబో ఎఫెక్ట్. ఈసీటీకి నోసిబో ఎఫెక్ట్ ఎక్కువ పనిచేస్తుంటుంది అనమాట. బయట ప్రచారంలో ఎక్కువ ఉన్నది ఏంటంటే మిస్కాన్సెప్షన్స్, ఫ్యాలసీస్, మూఢనమ్మకాలు ఎక్కువ. ఈసీటీ మీ డాక్టర్ ఇస్తాడు అని అన్నప్పుడు తీసేసుకోవడమే. చాలామంది డాక్టర్లు ఈసీటీ ఇవ్వడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరండి. నాకెందుకు రిస్క్, నాకెందుకు రిస్క్, అవసరమైతే చూద్దాంలే, అవసరమైతే వేరే వాళ్ళకి రిఫర్ చేద్దాం మరొకటి అనుకుంటారు. సాధారణంగా నాకు తెలిసిన ఒక డాక్టర్ ఉన్నారు. సాధారణంగా ఆయన ఎక్కువ ఈసీటీలు ఇస్తుంటాడు, ప్రతిరోజు ఎవరికో ఒకరికి కనిపిస్తూనే ఉంటాడు. ఆయనకు ఆ ధైర్యం ఉంది. మరొకటి, ఏ డాక్టర్ కైనా సరే కుటుంబం ఉంటుంది, ఏ డాక్టర్ కైనా సరే పెళ్ళం పిల్లల కుటుంబాలు ఉంటాయి.
అవసరం లేకపోతే ఏ డాక్టర్ కూడా ఈసీటీ ఇచ్చాడండి. ఎందుకంటే ఈసీటీ గురించి ఎక్కువ బయట అసలు సర్జరీ గుండె సూది గుచ్చుకున్నంత ప్రమాదం కూడా ఉండదు. కానీ బయట కరెంట్ షాక్లు ఇచ్చేసారు ఆ డాక్టర్ గారు, ఆ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళొద్దు బ్యాడ్ ప్రచారం ఎక్కువ జరుగుతుంది. పాపం ఆయన ప్రాక్టీస్ పడిపోవడం ఇష్టం దాకా వీలైనంత వరకు అవసరం ఉంటే తప్పించి ఏ డాక్టర్ కూడా ఈసీటీ సజెస్ట్ చెయ్యడండి. కాబట్టి చెయ్యక చెయ్యక ఆ డాక్టర్ ఈసీటీ తీసుకుందాం అనుకున్నప్పుడు దాని నుంచి వదిలేసి నన్ను క్వశ్చన్లు అడగడం, అది వీలైనంత వరకు దాన్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయడం చేయొద్దండి. అవసరం అయినప్పుడు ఈసీటీలు ఇస్తే ఏం తప్పు కాదు, కంటిన్యూ చేయండి. ఈ మధ్యకాలంలో మ్యాగ్నెటిక్ వేవ్స్ థెరపీ ఇస్తున్నారు, అది మంచిదా కాదా, తీసుకోమంటారా లేదా అని చెప్పేసి. ఏదైనా సరే ఒక పద్ధతిలో రిజల్ట్ రానప్పుడు ఇంకో పద్ధతిలో ఒక ఐదు సెషన్స్ ఆరు సెషన్స్ ట్వంటీ మినిట్స్ సెషన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. అది అది రిజల్ట్ వస్తుందా లేదా, రిజల్ట్ వస్తుందన్న నమ్మకంతోటైనా మొదలు పెట్టుకోవాలి. వస్తే సంతోషం, రాకపోతే ఆ డాక్టర్ ఏం చేస్తాడు, ఇంకో పద్ధతిలో ప్రయత్నిస్తాడు. ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్స్ ఉంటాయి, రకరకాల రీసెర్చ్ పారామీటర్స్ ఉంటాయి, ఆ పద్ధతిలో వెళ్తుంటాడు. గూగుల్నో లేదంటే ఇంకొకరినో థర్డ్ పార్టీనో పేషెంట్ని చూడని డాక్టర్ని అసలు అడగద్దండి. పేషెంట్ తోటి మాట్లాడకుండా, పేషెంట్ సభ్యులు మాట్లాడకుండా ఈ డాక్టర్ మీద ఒపీనియన్ ఇంకో డాక్టర్ని అడగకూడదు, ఈ పేషెంట్ మీద ఒపీనియన్ ఇంకో డాక్టర్ని అడగలేదు. పేషెంట్ని ఎవరు అబ్జర్వ్ చేశారు, పేషెంట్ ఎవరు మాట్లాడారు, పేషెంట్ కుటుంబ సభ్యులతో ఎవరు ఎవరి దగ్గర హిస్టరీ ఉందో ఆ డాక్టర్ ఒక ఒపీనియన్ ఉంటుంది, వాడికి ఒక విద్యత ఉంటుంది, వాడికి ఒక ట్రైన్డ్, ఆడే డెసిషన్ తీసుకోవాలి. పేషెంట్ ఇంకో డాక్టర్ దగ్గర ఉంది, ఒపీనియన్ ఇంకొకరి దగ్గరికి అడుగుతున్నారంటే అర్థం ఏంటి? ఆ డాక్టరు ఆ పేషెంట్ని చూశాడు కాబట్టి ఒపీనియన్ ఫామ్ చేసుకున్నాడు. నీతో కన్సల్ట్ కాని డాక్టర్ పేషెంట్ కన్సల్ట్ కాకుండా ఇతను ఒపీనియన్ అడగడం అంటే అర్థం ఏంటి అక్కడ మీకు? అది కరెక్ట్ పద్ధతి కాదు కదా. మీరు ఆ డాక్టర్ని కూడా కన్సల్ట్ అయినప్పుడు ఆ డాక్టర్ సెకండ్ ఒపీనియన్ ఇస్తాడు. సెకండ్ ఒపీనియన్ కోసం ఊరికనే మెసేజ్లు ఫోన్లో చేసి మెయిన్ ఒపీనియన్ కోసం ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తే అది సంఘర్షణ అండి. డాక్టర్ డాక్టర్ మధ్య గొడవ పెట్టుకుని కాకుండా ఎవరిని మీరు పూర్తిగా నమ్మడం లేదు, మీరు కన్సల్ట్ చేయడం తప్పులేదు, ఇంకొకరిని కన్సల్ట్ చేయడం సెకండ్ ఒపీనియన్ అది కూడా తప్పులేదు, చేసుకోవచ్చండి, అది క్రాస్ ఎగ్జామ్ చేసుకోవచ్చు, వాళ్ళు ఏం చెప్పారు వీళ్ళు చెప్పారంటే, బట్ కన్సల్ట్ చేస్తే క్లియర్గా ఓ పద్ధతి ఉంటుందన్నమాట. సో ఈసీటీలు కానీ, బ్రెయిన్ సంబంధించిన మ్యాగ్నెటిక్ వేవ్స్ కానీ, ఇంకేదైనా పద్ధతులు కానీ కొన్ని లేటెస్ట్ టెండెన్సీ అండి. ఈసీటీలో అంటే చాలా సంవత్సరాల నుంచి ఉంది. అప్పుడు రూడ్ మిషన్స్ వాడేవారు, ఇప్పుడు అలా కాదండి, చాలా మైక్రో ప్రాసెస్ తోటి ఉన్న మిషన్స్ వచ్చాయి. ఎనెస్థీషియా ఇచ్చే చేస్తారు, అది ఇచ్చినట్టు ఒక బాగా అయితే one or two minutes matter.
ఎలక్ట్రో కన్వల్సివ్ థెరపీ అంటే కన్వల్షన్ అంటే ఫిట్స్ అనమాట. ఇళ్ళల్లో ఊపది, అది వచ్చినప్పుడు ఇళ్ళల్లో ఊగుతాం అంతే. బ్రెయిన్లో కొన్ని రకాల మార్పు చేర్పులు జరుగుతాయి. అది గంటల గంటలు ఇచ్చేది కదండి, matter of two three minutes only. So me doctor ఏం చెప్పాడో అది నమ్మండి. డాక్టర్ని నమ్మితే ట్రీట్మెంట్లు బాగా జరుగుతాయి. నాలాంటి వాళ్ళు గురువుగా భావిస్తున్నారు, నన్ను సజెషన్లు అడుగుతున్నారు, సంతోషం, నేను అందరికీ ఇస్తాను అన్నాను. కానీ వేరే వాళ్ళు ప్రిస్క్రిప్షన్స్ పెట్టి ఇది వాడమంటారో వద్దా, ఇది చేయమంటారో వద్దా, ఇది మరొకటి అంటారు వద్దా అని అనే ఒపీనియన్స్ వల్ల ఏమవుతుందంటే మీరు ఆ డాక్టర్ని ఒకటి నమ్మడం లేదు, రెండోది నా మీద నమ్మకంతో మీరు చేస్తున్నారు. కానీ అది డాక్టర్కి డాక్టర్ మధ్య గొడవలు పెంచేది. అది మెడిసిన్స్ ఎవరు రాశారో ఆ డాక్టర్ని అడగండి. నా రోల్ ఏంటంటే I'm a psychologist, psychotherapist, behaviour therapist, hypnotherapist, psychology కౌన్సిలర్ని, అలాగే నేచురోపతి చదువుకున్న కొడుకు నేచురోపతి కన్సల్టెంట్ని. ఈ ఏరియాలో నన్ను అడగండి, నేను మీకు మంచి గైడెన్స్ ఇస్తాను, మంచి పద్ధతిలో ఇస్తాను. మీ జీవితాన్ని శిల్పము, మిమ్మల్ని శిల్పంగా మారుతాను. నేను ఒక శిల్పిని అంతే. యద్భావం తద్భవతి, యథా మనసు తదా శరీరం. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ డాక్టర్ గారు నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, బాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. Mental health is a mental wealth. Mental health is a mental wealth. Mental health is a mental wealth. మానసిక ఆరోగ్యమే మహాభాగ్యము.